చెక్ డ్యామ్ కాంట్రాక్టులు అన్ని ఎమ్మెల్యే బినామీలకే అని బహుజన సమాజ్ పార్టీ సంతోష్ రెడ్డి అన్నారు. దేవరకద్ర నియోజకవర్గం చిన్నచింతకుంట మండల కేంద్రంలోని చెక్ డ్యాం దగ్గర విలేకరులతో మాట్లాడుతూ అనుభవం లేని కాంట్రాక్టర్ల వలన ప్రజాధనం దుర్వినియోగం అవుతున్నదన్నారు. దేవరకద్ర నియోజకవర్గం లోకౌకుంట్ల చిన్న చింతకుంట మండలంలో నాసిరకం చెక్ డ్యాంల నిర్మాణం మళ్లీ మొదలు పెట్టారన్నారు. వెంటనే అధికారులచే పరిరక్షించి చేయించి కాంట్రాక్టర్లను రద్దు చేసి నాణ్యమైన అర్హత ఉన్న పనిచేసే వారికి అప్పగించాలని డిమాండ్ చేస్తున్నామని తెలిపారు.
ఈసారి
ముత్యాలమ్మ ముత్యాలంపల్లి ముత్యాలంపల్లి
ఎక్కడండి? ముత్యాలంపల్లి దగ్గర చెక్ డ్యామ్. ఏం పేరు మీ సార్ పేరు?
సార్.
కదా కింది వరకు ఎందుకోసం వస్తుంది, పైన ఎందుకు బిల్డ్ చేస్తారు అంటున్నా. ఇప్పుడు అక్కడ నుంచి ఆ లెవెల్ మీరు వేసుకుంటూ వచ్చారు కదా, ఇప్పుడు అదే లెవెల్ కదా. ఆ లెవెల్ ఉన్నప్పుడు సీక్ ఎందుకు ఒక ఫీట్ వరకే పోతుంది అంటున్నా. ఇప్పుడు కింద నుంచి 2 ఫీట్లు తీసుకొచ్చారు కదా, దీని విషయం లేదు. 2 ఫీట్లు తీసుకొచ్చారు కదా అంటున్నది. 2 ఫీట్లు తీసుకొచ్చారు కదా, ఏడా ఉంది ఇప్పుడు? దానికి బ్రేక్అవుట్ చేసుకుంటే తీ, నువ్వే తీ బాబు.
ఏంటి సార్?
అంత లోటు సిమెంట్ వేసుకుంటూ వచ్చారు కదా మేస్త్రి మీరు.
ఇది పై లేయర్లో వస్తుంది.
అవునవును, పై లేయర్లో ఎంత ఇది ఎంత ఫీట్ ఉంది? పై లేయర్లో లేయర్ ఎన్ని ఫీట్స్ ఉంది?
0.3 ఉంటుంది.
ఇప్పుడు ఇది సీక్ లెవెల్ ఎంత ఉంది?
సీట్ లెవెల్ ఎంత
బ్రదర్ 0.3 ఉంటుంది కానీ సీకు కింద బెడ్ నుండి వచ్చినప్పుడు కట్టుకుంటూ రావాలి కానీ మీరు మాల్లో కూర్చుతున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మీ కాంట్రాక్ట్ ఇట్లా చేయమన్నాడా?
దీనికి గ్రిప్ ఏముంటుంది దీనికి?
కింద బెడ్ మొత్తం పట్టుకురావాలి కదా సీకు.
ఇప్పుడు అక్కడ సీసీ బ్రదర్ చిన్న చింతకుంట మండలం దగ్గర సేమ్ గిట్లే చేస్తే ఒకటే వర్షం ఇక్కడ వచ్చేస్తే 2 క్రాక్స్ విడిపోయింది.
డ్రాయింగ్లో ఈ బెడ్లో ఇట్లా లేదు సార్.
బెడ్డే, ఇదే బెడ్, ఇదే బెడ్.
అంటే డ్రాయింగ్లో దీనికి మ్యాట్ లేదు సార్. ఇక్కడ ఉంది, ఇక్కడ నుంచి మ్యాట్ ఉంది. డబ్బా ఒక లేయర్ తర్వాత మ్యాట్ ఉంది.
ఓకే, నేను ఏమంటున్నా, ఇక్కడ ఉండే అధికారాన్ని చూసుకోవాలి కదా. అసలు ఏమాత్రం సపోర్ట్ లేకుండా దేవరకద్ర నియోజకవర్గంలోని మరి కౌకుంట్ల మండలంలో నిర్మాణం అవుతున్న చెక్ డ్యామ్ మరి ఈ యొక్క నిర్మాణంలో పర్యవేక్షణ చేయకుండా అధికార వ్యవస్థ కావచ్చు, ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వహిస్తూ ప్రజల ధనాన్ని దుర్వినియోగం చేస్తూ ఈరోజు నాసిరకమైన చెక్ డ్యామ్ కాంట్రాక్టర్లకు నిర్మాణం చేయడానికి ఈరోజు ఊనుకున్నారు.
ఉన్నారు సార్.
మరి స్థానికంగా బాధ్యత వహించాల్సిన ఇక్కడ ఎమ్మెల్యే కనీసం శాంక్షన్ చేసినప్పటికీ ఆ ఎమ్మెల్యేతోనే కనీసం కమిషన్లు మాత్రం, ఆ కాంట్రాక్టర్తో కమిషన్లు మాత్రం మాకు అవసరం అని చెప్పి వాళ్ళు తీసుకుంటా ఉన్నారు, ముడతా ఉన్నారు. మరి ఇక్కడికి వచ్చినప్పుడు పనులు పర్యవేక్షణ బాధ్యత ఎమ్మెల్యేకి లేదా అని చెప్పేసి నేను ఖండిస్తూ ఉన్నా. మరి ఇక్కడైతే ఏవైతే ఉన్నారో అనుభవం లేని సిబ్బంది మరియు అధికార వ్యవస్థ కూడా ఇక్కడ ఏమాత్రం సోయి లేకుండా ఇక్కడ దిద్దాడుకుంటూ ఇక్కడ ఇలాంటి చెక్ డ్యామ్, నాసిరకం చెక్ డ్యామ్ నిర్మించి గతంలో ఒక ఎమ్మెల్యే విఫలమైండు. కనీసం ఇక్కడ 2 చెక్ డ్యామ్లు అక్కడ మద్దూరు దగ్గర కానీ అల్లిపురం దగ్గర కానీ 2 చెక్ డ్యామ్లు నాసిరకం నిర్మించడం వల్ల కొద్ది వానకి వస్తే కొట్టుకుపోవడం జరిగింది. మరి అక్కడ ఉన్న దగ్గర రంధ్రాలు పడడం జరిగింది, నీళ్లు అక్కడ ఆకుండా కట్టలు లీకేజ్ కావడం జరిగింది. మరి ఇదే ఇక్కడ శాసనసభకు బాధ్యత వహిస్తున్న ఎమ్మెల్యే మరి అదే అంతకుముందు పనిచేసినటువంటి ఎమ్మెల్యేను నాసి చెక్ డ్యామ్లు కట్టినటువంటి మరి నిర్మాణం చేసినటువంటి మనిషి అని చెప్పినప్పుడు మరి ఈయన కూడా ఏమాత్రం బాధ్యత లేకుండా ఎందుకోసం ప్రవర్తిస్తున్నాడు? వెంటనే ఈ యొక్క కాంట్రాక్టర్ నిర్లక్ష్యం వహిస్తున్న కాంట్రాక్టర్ను బదిలీ చేయాలి, ఈ యొక్క కాంట్రాక్టర్ను వేరేలోకి అప్పగించాలి. ఈ యొక్క పనులను పర్యవేక్షణ చేసే సిబ్బందితో రోజు పర్యవేక్షణ చేపించి మరి ఈ యొక్క నాణ్యతంగా చెక్ డ్యామ్ల నిర్మాణం చేయాలని చెప్పేసి బహుజన్ సమాజ్ పార్టీ ద్వారా డిమాండ్ చేస్తూ ఉన్నాను. గతంలో ఏ విధంగా అయితే ఎమ్మెల్యే తప్పు చేసిండు, ఇప్పుడు కూడా నువ్వు అదే తప్పు చేస్తున్నావు అని చెప్పేసి దేవరకద్ర నియోజకవ్యాప్తంగా కూడా మేము తెలియజేస్తున్నాం. వెంటనే ఈ యొక్క నిర్మాణాలను పర్యవేక్షించే బాధ్యత మీరు తీసుకోవాలి. ఇక్కడ ఉన్న ప్రజలను దుర్వినియోగం కాకుండా కూడా మీరందరూ కాపాడాల్సిన బాధ్యత మీదే ఉందని చెప్పేసి మేము తెలియజేస్తూ మళ్ళీ ఒకసారి ఈ యొక్క నిర్మాణాన్ని గ్రామ ప్రజల దృష్టిలో తీసుకువెళ్ళి దాని తర్వాత ఇక్కడ ఉన్న కళ, వ్యవసాయ సేద్య కళను మరి చేన్లు పండించుకోవడానికి చెక్ డ్యామ్ నిర్మాణం చేస్తున్నామని చెప్పేసి ప్రగల్భాలు చెప్పుకుంటూ ఉన్న మీరు మరి పనులు చేసేటప్పుడు కమిషన్ ఉన్నట్టు బాధ్యత కమిషన్ ఉన్నట్టు ఇంట్రెస్ట్ మరి పనులు ఎందుకు లేకూడదు అని చెప్పేసి నేను నిలదీస్తా ఉన్నా. ఖబర్దార్ ఎమ్మెల్యే, మరి యొక్క పనులను పరిశీలిస్తావా లేదా అని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నా.